కానీ ఒక నిర్మాత, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు ఒక కులానికి కాదు, ఒక పార్టీలకు కాదు, ఒక మతాలకు కాదు, ఈరోజు భారత్ మొత్తం ప్రపంచం అంతా ఈరోజు గర్వించే వ్యక్తి ఈరోజు డాక్టర్ అంబేద్కర్. అలాంటి డాక్టర్ అంబేద్కర్ విగ్రహం అది మన నేమ్ శిలాఫలకంని తొలగించడానికి ప్రయత్నం చేసిన ఇలాంటి దుండగులు ఈరోజు ప్రజలు గమనించాలా? మరి పరిపాలన ఇచ్చింది ప్రజలకు చేయడానికే, విగ్రహాలు తీయడానికి కానీ ఈరోజు ఎంతోనా మీరు ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఇలాంటివి పూర్తిగా ఖండిస్తున్నాం.
ప్రపంచం, యావత్ ప్రపంచం సిగ్గుపడే రోజు ఇది. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ నాయకుడైనా కూడా ప్రపంచంలో చేయలేని విధంగా మా జగన్మోహన్ రెడ్డి 500 కోట్లు పెట్టి విజయవాడ నడి రోడ్డున నడి బొడ్డున ఈరోజు ఒక దళిత కుటుంబాలకి ఆరాధ్య దైవమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈరోజు అక్కడ పెట్టించడం జరిగింది.
అన్నా, నువ్వు రా తాత, ఇట్రా. నువ్వు రా, రా.
మా ప్రభుత్వంలో అంబేద్కర్ విగ్రహం గారు పెట్టించారు. కానీ అంబేద్కర్ ఒకరు సొత్తు కాదు, యావత్ ప్రపంచానికి ఒక మార్గదర్శనం. అలాంటి మార్గదర్శనం అయిన ఒక మహానాయకుడిని, ఒక సేవకుడిని, మా దళిత కుటుంబాలకి ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా దేవుడి విగ్రహాన్ని శిలాఫలకాన్ని ధ్వంసం చేయడానికి దుండగులు ప్రయత్నించారు. ఇది గట్టిగా హెచ్చరిస్తున్నాం. ఇది గతంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా దీన్ని సహకరించలేదు, అలాంటి మంచి పని చేయలేదు. కానీ మీరు చేయలేకున్నా పర్లేదు, ఎదుటి వాళ్ళు చేసిన వాళ్ళని కూడా దాన్ని సహకరించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక పార్టీకి కాదు, ఒక కులానికి కాదు, యావత్ ప్రపంచానికి ఒక దేవుడు. అలాంటి దేవుని పైన శిలాఫలకాన్ని మీరు ఈరోజు ప్రయత్నిస్తున్నారంటే నేను ఏదో సంకుచిస్తున్నది.
బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశంలో కొంతమంది అగ్రవర్ణాలు ఆ విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి దాన్ని ధ్వంసం చేసే విధంగా కుట్రలు పన్ని, అంటే గతంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా సేవలు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అట్టడుగు వర్గాల కోసం, యావత్ భారతదేశం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని దాదాపు 500 కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. అంటే అక్కడున్నటువంటి కొంతమంది అగ్రవర్ణాలు, అంటే ఈ రాష్ట్రంలో Red Book పాలన జరుగుతూ ఉంది. తెలుగుదేశం సంబంధించిన గూండాలు కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఉండొచ్చు పోవచ్చు, భారత నిర్మాత అయినటువంటి రాజ్యాంగం నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఈ రకంగా ఘోరాతి ఘోరంగా అవమానపరచడం సిగ్గుచేటు అనాలి. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించినటువంటి వాళ్ళకే రక్షణ లేకుంటే సామాన్య ప్రజలకు ఈ రాష్ట్రంలో రక్షణ ఎక్కడ ఉంటుంది? కేంద్ర పెద్దలు కూడా దీని దృష్టిని తీసుకొని ఇలాంటి విగ్రహాలకు వాళ్ళ అవమానపరిచే విధంగా చేయరాదని ఈ ఘటనని అందరూ ప్రతి ఒక్క పార్టీలు ఖండించాలి.